ఈ రియాలిటీ షోలో ఒకే ఒక ఎపిసోడ్ మొత్తం ఆటనే తలకిందులు చేసేసింది. ఇప్పటిదాకా మనం చూసిన కన్నీళ్లు, కోపాల స్థానంలో ఇప్పుడు పక్కా ప్లానింగ్లు, క్యాల్క్యులేషన్స్ వచ్చేశాయి. అంటే ఎమోషన్స్ పక్కకెళ్ళిపోయి పూర్తిగా మైండ్ గేమ్ మొదలైందనమాట. అసలు ఈ అనూహ్యమైన మార్పు ఎలా జరిగిందో ఇప్పుడు లోతుగా చూద్దాం. ఇంతకీ ఆ ఒక్క ఎపిసోడ్లో హౌస్లో ఏం జరిగింది? ఇది కేవలం ఒక కంటెస్టెంట్ బయటికి వెళ్లడమేనా, లేకపోతే అసలు ఆట రూల్సే తెరవెనక మారిపోయాయా? ఎందుకంటే ఈ మార్పు రాబోయే వారాల్లో ఎవరు గెలుస్తారో డిసైడ్ చేయబోతోంది. ఇక్కడే ఉంది అసలు విషయం. కేకలు, ఏడుపుల సౌండ్ తగ్గిపోయి ఇప్పుడు స్ట్రాటజిక్ చర్చలు, కొత్త పొత్తులు, టాప్ ఫైవ్ లెక్కలు వినిపిస్తున్నాయి. హౌస్మేట్స్ ఇప్పుడు మనసుతో కాదు, పూర్తిగా మెదడుతో ఆడుతున్నారు. ఇది ఒక రకంగా కొత్త ఆట, కొత్త రూల్స్ అన్నమాట. సరే, ఇప్పుడు మనం ఆట కొత్త వ్యూహాత్మక దశలోకి వెళ్ళిందని చెప్పడానికి కొన్ని కీలకమైన క్షణాలను చూద్దాం. హౌజ్లో ఆ వాతావరణమంతా ఒక్కసారిగా ఎందుకు మారిపోయిందో మనకే స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి మొదటి అతిపెద్ద సాక్ష్యం కళ్యాణ్ ఇంకా బాగా డల్ అయిపోయిన తనుజ మధ్య జరిగిన ఆ సీక్రెట్ సంభాషణ. ఇది కేవలం ఓదార్పు మాటలు కాదు, ఆట గమనాన్ని మార్చే ఒక స్ట్రాటజిక్ గైడెన్స్. తనుజ తన ఫోకస్ మొత్తం పోయిందని ఒప్పుకుంది. ఒక పక్క టాస్క్లో ఓడిపోవడం, మరోవైపు సంజన మాటల వల్ల డిస్ట్రాక్ట్ అవ్వడం, దీనికి తోడు సుమన్, భరణి ఇచ్చిన సలహాలతో ఏం చేయాలో తెలియని కన్ఫ్యూషన్లో పడిపోయింది. ఆ టైంలోనే కళ్యాణ్ చాలా తెలివిగా ఎంట్రీ ఇచ్చాడు. అతను సానుభూతి చూపించలేదు, చాలా క్లియర్గా ఒక స్ట్రాటజిక్ సలహా ఇచ్చాడు. ఈ డిస్ట్రాక్షన్స్ అన్నీ పక్కన పెట్టి నమ్మకమైన ఒకరి మాట మాత్రమే వినమని చెప్పాడు. ఆ ఒక్కరు మరెవరో కాదు, తనే అని చెప్పకనే చెప్పాడు. ఈ ఒక్క మాట ఇది ఒక కొత్త కూటమికి పునాది వేసింది. ఎమోషనల్ సపోర్ట్ నుంచి డైరెక్ట్ స్ట్రాటజిక్ మెంటార్షిప్కి ఆట మారిన క్షణమిది. అంటే కళ్యాణ్ ఇప్పుడు ఒక సలహాదారు పాత్రను తీసుకున్నాడు. ఇక రెండో కీలకమైన విషయం రీతూ ఎలిమినేషన్. ఇదే అందరికీ పెద్ద షాక్. కానీ ఆ షాక్ తర్వాత హౌస్మేట్స్ రియాక్ట్ అయిన తీరు వాళ్ల మైండ్ సెట్ ఎంతలా మారిపోయిందో చాలా స్పష్టంగా చూపించింది. ఎవరూ ఊహించని విధంగా రీతూ వెళ్లిపోయాక హౌస్మేట్స్ ఎలా రియాక్ట్ అయ్యారు? వాళ్ల స్పందనలు ఆట మీద వాళ్లకున్న కొత్త అవగాహనను ఎలా బయటపెట్టాయి? మొదట అందరూ, ముఖ్యంగా తనుజ, షాక్ అయ్యారు. సంజనా వెళ్తుందనుకుంటే రీతూ వెళ్లడంతో తను ఒంటరైపోయానని ఫీలయ్యింది. కాని ఆశ్చర్యంగా ఆ ఎమోషన్ కొన్ని క్షణాలే ఉంది. వెంటనే సంభాషణ గేమ్ అనాలిసిస్ వైపు మళ్ళింది. ఇమాన్యుయల్ చెప్పిన ఈ మాట ఆ ఎమోషనల్ మూడ్ని ఒక్కసారిగా పక్కకు నెట్టేసింది. అంటే హౌస్లో ఎంత బాగా ఆడినా గెలుపును నిర్ణయించేది బయట ఉన్న ప్రేక్షకుల ఓట్లే అనే కఠినమైన నిజాన్ని గుర్తుచేసింది. వాళ్ల ఆలోచనా విధానంలో ఎంత మార్పొచ్చిందో కదా!
మిగిలిన వాళ్లు కూడా రీతూ ఫెయిల్ అయిన స్ట్రాటజీని అనలైజ్ చేశారు. ఆమె ఫ్యామిలీ వీక్ తర్వాత బ్రెయిన్ గేమ్ స్టార్ట్ చేసిందని, చాలా ప్లాన్స్ వేసిందని, కానీ అవేమీ వర్కౌట్ కాలేదని తేల్చారు. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి ఆటను విశ్లేషించడం మొదలుపెట్టారన్నమాట.
ఈ కొత్త అనలిటికల్ మైండ్ సెట్ డైరెక్ట్గా ఫైనల్స్ గురించి ఓపెన్ డిస్కషన్స్కి దారితీసింది. ఇప్పుడు రహస్యాలు లేవు, దాపరికాలు లేవు, గేమ్ ఓపెన్ అయింది. అకస్మాత్తుగా ఈ ఒక్క నంబర్ హౌస్ మొత్తం ఫోకస్ అయింది. ప్రతి అడుగు, ప్రతి మాట, ప్రతి ఆలోచన ఇప్పుడు ఈ లక్ష్యం చుట్టూనే తిరుగుతోంది.
పవన్, కళ్యాణ్, ఇమాన్యుయల్, తనుజ ఈ నలుగురి కోర్ గ్రూప్ ఫైనల్కి ఎలా వెళ్ళాలి అని ఓపెన్గా చర్చించటం మొదలుపెట్టింది. దీనర్థం ఎండ్ గేమ్ స్ట్రాటజీ అఫీషియల్గా స్టార్ట్ అయిపోయిందన్నమాట. ఇక సీక్రెట్స్ లేవు, కేవలం లెక్కలే.
ఈ స్ట్రాటజిక్ మార్పుకు హౌస్లో స్ప్రెడ్ అవుతున్న ఒక కొత్త ఫిలాసఫీ సపోర్ట్ చేస్తోంది. ఆ ఫిలాసఫీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
డీమన్ పవన్ చెప్పిన ఈ మాట ఇప్పుడు హౌస్కి ఒక మంత్రంలా మారింది. ఈ ఫిలాసఫీ వల్ల ఎలిమినేషన్స్ని ఎమోషనల్గా కాకుండా కేవలం ఆటలో ఒక భాగంగా చూస్తూ పూర్తిగా గేమ్ మీద ఫోకస్ పెట్టగలుగుతున్నారు. ఇది వాళ్ల వ్యూహాలకు ఒక రకమైన షీల్డ్లా పనిచేస్తోందన్నమాట.
సో ఇప్పుడు పొత్తులు ఏర్పడుతున్నాయి, వ్యూహాలు బహిరంగంగానే రచించుకుంటున్నారు. ఆట ఫండమెంటల్గా మారిపోయింది. మరి ఈ కొత్త చదరంగంలో మనసును పక్కన పెట్టి కేవలం మెదడుతో ఆడే ఈ ఆటలో చివరికి నిలబడేది ఎవరు? టైటిల్ గెలిచేది ఎవరు?